బహుజన ఉద్యమకారులందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. మిత్రులారా, మనం ఇప్పటి వరకు చాలా వరకు నిరాశ నిస్పృహలతోటే ఉన్నాం. ఎవరికి వాళ్లకు మనసులో కసి ఉంది. ఈ దేశంలో మెజారిటీగా ఉన్న బీసీలకి రాజ్యం రాదా? బీసీలు ఏ విషయంలో తక్కువ ఉన్నారు? ఎందుకు మనం రాజ్యంలోకి రాలేకపోతున్నాం? రాజ్యంలోకి రావాలి అనేటువంటి కసి ప్రతి బీసీకి ఉన్నది, లేనిది ఎవరికీ లేదు. కానీ ఈ నూటికి అరవై మంది ఉన్నటువంటి వాళ్ళని కూడగట్టే వాళ్ళు లేకపోవడం వల్లనే ఇవాళ మన కళ అనేటువంటిది నెరవేరట్లేదు అనేది నాకున్నటువంటి అభిప్రాయం మిత్రులారా. ఇవాళ బీసీలలో చైతన్యం లేక కాదు, ఇవాళ సరైనటువంటి నాయకత్వాన్ని, మనకు కూడా రాజ్యం వస్తది, మనం కూడా రాజ్యాన్ని అందుకోగలం అనేటువంటి ఒక వేదికని చూపించగలిగితే ఇలా కోట్లాది మంది బీసీలు కదలటానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటిది ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని మనం గమనించకుండా బహుజనులలో ఐక్యత లేదు, బీసీలలో ఐక్యత లేదు, బీసీలలో చైతన్యం లేదు అనేటువంటి కొన్ని మాటలు మనం చాలా వేదికలలో మాట్లాడుకుంటా ఉన్నాం, చాలా మంది నాయకత్వం మాట్లాడుతా ఉన్నారు. కానీ ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది నాకు ఉన్నటువంటి అభిప్రాయం. ఇవాళ ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించాలంటే ఇవాళ వెనకబడినటువంటి కులాల్ని ఒక వేదిక మీదకి, ఒక ఉద్యమం వైపు మరల్చాలంటే, కోట్ల మంది ప్రజల్ని ఉద్యమాల వైపు మరల్చాలంటే కనీసం వేల మంది నాయకత్వం ఉండాల్సిన అవసరం ఉందా లేదా?